చేసి ఏకగుడి నిర్మాణ స్ఫూర్తిదాత అయినటువంటి కూతుర్ల బాలకృష్ణారెడ్డి గారి చేత క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి మీరు. క్లాప్స్. ఓకే అండి, thank you. Okay okay అండి, thank you, thank you. ఇబ్బంది ఏం పడలేదు.
సిగ్నల్ ఫుల్ వస్తుంది.
రిబ్బన్లు కూడా ఉన్నాయండి. టీమ్స్ 7 మంది.
పాటలు నా పాటలు ఆపు, పాటలు ఆపు.
రెండవ రెడీగా చికాడు కట్టాలి. టీమ్స్ 7 మంది అండి. ఇంకోటి రావాలి, ఇంకోటి 7 మంది అండి.
మహి ఒంగోలు బుల్స్ కూడా
6 పళ్ళ విభాగానికి టోకెన్ తెచ్చేయాలని, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారు ఒకరు గమనించుకోవాలి. అక్షరాక్షరం లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
సిగ్నల్ మీ ఊర్లో మాత్రం సిగ్నల్ సంపాదిస్తున్నారు. సిగ్నల్
ఏక ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొట్టమొదటి అయినటువంటి ఉలవల హరికృష్ణ గారు, ఎల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాలో ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో మొట్టమొదటిగా ప్రదర్శనిస్తున్నాయి ఉలవల హరికృష్ణ గారు. ఆహా! కేవలం కేక్ అటువైపు లైన్ తీసుకోవాలన్నా కమిటీ వారు. కేకలు విజిల్లు. ఆహా! కోర్టు పొడవు 300 అండి. ఏక కోర్టు పొడవు 300 అడుగులు. లైన్ తీసుకోవాలి. ఆహా! కేవో కేక. ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఉలవల హరికృష్ణ గారు, ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా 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 అటుపక్క తిరగండి అన్నా, అటుపక్క.
ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, బండ బరువు 11 క్వింటాల 50 కిలోలని.
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. అందరికీ గుడ్ మార్నింగ్ అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న అందరూ.
ఆహా, ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా. కేవో కేక, వీధుల్లో కేకలు కేరింతలు. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి,
అన్నా కమిటీ వాళ్ళు అవతల
గమనించుకోవాలండి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
వీళ్ళు పోకూడదు, వీళ్ళు పంపొచ్చు, వీళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని
నువ్వు బానా అవతల వేసుకో.
పోతా.
ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తున్నా.
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి అన్న అందరూ. ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అందరు టిఫిన్ చేశారన్న?
ఆహా, కేవో కేక. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా,
సయ్యద్ బాషా అన్న thank you అన్న.
ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి.
గోపి అన్న thank you అన్న.
900 అడుగుల దూరాన్ని 4 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
అన్న ప్రైజులు అన్న 30, 20.
ఆహా, కేకలు కేరింతలు. ఆహా, మొదటి బహుమతిగా 30,000 రూపాయలు.
మొదటి బహుమతి 30,000 అన్న. రెండో బహుమతి 25,000, 20, 15, 10, మొత్తం 6 బహుమతులు అన్న.
ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, కేక. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట. ఆహా, కేక, ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి వారు గల్లా సహస్ర గారు ఎలుకొట్టపల్లి కమ్మాయి, నర్సయ్య యాదవ్ గారు సోమరాజుపల్లి బండేపూర్ వారు వచ్చి కాడి కట్టాలి. మూడో నెంబర్ వచ్చి కాడి కట్టాలి. రెండో నెంబర్గా సహస్ర గారు ఎలుకొట్టపల్లి కమ్మాయి సారు.
హరి Hari Ongole.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఏ కేకలు, విజిల్లు, కేరింతలు.
అన్నా అటబో, అన్నా అటబో, అటబో, అటబో. అన్నా మొత్తం 9 జతలన్నా. సయ్యద్ బాషా షేక్ అన్నా మొత్తం 9 జతలన్నా.
ఆహా, ఏవో కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. చేత దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి పొడవరాదు. క్రమశిక్షణ పాటించాలి.
అక్కలరెడ్డిపల్లి అన్న, అక్కపల్లి, అక్కపల్లి అన్న యాంకర్ది. కంటిన్యూ అన్న పోటీ.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
లేదన్న అక్కడ రెండో కాడి ఇవ్వండి అన్న వీళ్ళది.
ఆహా, ఏవో కేకలు, విజిల్లు, కేరింతలు. మాడేలు కేకలు. ఆహా ఆహా ఆహా, ఏవో కేకలు, విజిల్లు, కేరింతలు. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట రావండి. గల్లా సహస్ర గారు కమ్మాయి సోమయాజిపల్లి వారికి ఇద్దరు రావాలి, వచ్చి గాడి కట్టాలి. ఆలస్యం చేయాలి మరి. ఆహా, లేచేయాలి, రెడీగా రావాలి. ఎల్లో రౌండ్, ఏడవ రౌండ్. మీకు సమయం 5 నిమిషాలు. ఒక్క చేతితో ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి గల్లా సహస్ర గారు ఖమ్మం, ఏటాల నర్సయ్య యాదవ్ గారు సోమయాజపల్లి వారు రెడీగా వచ్చి గాడి కట్టాలన్న మీరు.
తుడిమెల్ల దగ్గర అక్కపల్లె అన్న.
డ్రాలో 3వ నెంబర్ రెండో జత సిద్ధంగా వచ్చి గాడి కట్టాలి. మేము ముందుగా తెలియజేసామన్నా, గాడి వదిలిన తర్వాత వచ్చి గాడి కట్టినా ప్రయోజనం లేదు. ముందుగా వచ్చి గాడి కట్టాలి. ఆహాహా! సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా! కేవో కేకలు, విజిల్లు, కేరింతలు. ఆహాహా! రావాలి సోమయాజపల్లి కమ్మాయి ఏం కొత్తపల్లి రెడీగా వచ్చి గాడి కట్టాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. అలా నీళ్ళు కొంచెం బాబు. ఆహా! అలా కొత్త అయిపోయిన ట్యాంకర్ చివరికి చేస్తుంది, అక్కడ పోసుకుంటారు నీళ్లు. ఇటువైపు తామైతుంది, గమనించుకోవాలి.
అన్న పందెం ఆడేది గిద్దలూరు దగ్గర అక్కలరెడ్డిపల్లె అన్న.
వచ్చే రౌండ్ 9వ రౌండ్ అండి.
యాంకర్ది అక్కపల్లె.
ఆహా! ఉలవల హరికృష్ణ గారు ఎలుకోట. బాడలే బండ టచ్ అయితే కరెంట్ షాక్, జనరేటర్ కట్టు, గమనించాలి. అగ్గిరెడ్డి ఏమండి నారాయణ గారు ఒక చెయ్యి. ఉలవల హరికృష్ణ గారు ఎల్కోట, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషములు ఉన్నది. ఆహా! ఏవో కేక, 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు. ఆహా! ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట. తదుపరి వారు గల్లా సహస్ర గారు ఎనపత్తిపల్లి వారునా రావాలి. మీ గిత్తలు కనిపించలేదు. రెడీగా గాడి కట్టుకోవాలి. ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం కర్ర. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట వారు ప్రదర్శనలో ఉన్నారు.
మీకు ఇచ్చే.
రెండవ వారు రెడీగా 43వ నెంబర్. ఆహా! ఏ కేకలు విజిల్లు పేరుంటారు. ఆహా! 30 సెకండ్లు, 30 సెకండ్లు. ఆహా! కేకలు, ఆహా! 20 సెకండ్లు. ఆహా! 10 సెకండ్లు, 10, 5. ఉలవల హరికృష్ణ గారు ఎస్కోట గ్రామం, ఖమ్మం మండల, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 15 నిమిషాల కాలయవధి పూర్తయ్యేసరికి 2900 అడుగులు, అనగా 9 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 10వ రౌండ్లో 200 అడుగుల దూరాన్ని లాగి ఏక జత మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అన్న టేప్ అక్కడ బ్యాగ్ లో ఉంది, చూసుకోవాలి.